భారత మాజీ ఉపరాష్ట్రపతి అనాలి ఇంకా, ఎందుకంటే ఆయన రాజీనామా ఆమోదించేశారు కాబట్టి రాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ రాజీనామా వెనక కారణాలు ఏంటి అనేది ఒక పెద్ద చర్చే నడుస్తుంది. ఇది భారతీయ జనతా పార్టీ మీద బురద జల్లడానికి చేస్తున్న కుట్ర, లేదు నిజంగానే జగదీప్ ధన్ఖడ్ రాజీ పడలేక ఆయన రాజీనామా చేశారా? ఈ మధ్య కాలంలో జగదీప్ ధన్ఖడ్ గారు అంటే చాలా అంశాలే గుర్తుకొస్తాయి దేశవ్యాప్తంగా. ఆయన మాట్లాడిన మాటలు, రాష్ట్రపతికే కోర్టులు ఎలా గడువు విధిస్తాయి అనే అంశం మీద కానీ, లేదంటే జస్టిస్ వర్మ గారి విషయంలో కానీ, ఆ అభిశంసనకు సంబంధించి కానీ, ఇలాగ వరుసగా ఆయన మాట్లాడిన మాటలు ఒక రకంగా చాలా అప్పట్లో చర్చకు వచ్చినాయి దేశవ్యాప్తంగా. ఇలాంటి సందర్భంలో ఒక్కసారిగా ఆయన ఇంకా గడువు ఉన్నా సరే, ఇంకా 2 ఏళ్ల సమయం ఉన్నా సరే ఒక్కసారిగా రాజీనామా చేయడం నిజంగా అనారోగ్య కారణమేనా, లేదంటే ఆయన ఎమడలేకపోయారా, కంటిన్యూ అవ్వలేకపోయారా, రాజీ పడలేక రాజీనామా చేశారా, లేదా భారతీయ జనతా పార్టీ ఒత్తిడితో రాజీనామా చేయించింది అనేది కూడా ఒక ఆరోపణ ఇది ప్రతిపక్షాలు చేస్తున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఈ అంశాల మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి గతంలో మనం 2-3 సార్లు ఈయన గురించి మాట్లాడుకున్నాం, జగదీప్ ధన్ఖడ్ గారి గురించి. అప్పట్లో రాష్ట్రపతి గారి విషయంలోనూ ఇది ఈయన చాలా సబ్జెక్ట్తో ఉన్న వ్యక్తి, అందుకే ఆయన మాట్లాడగలిగారు, లేదంటే న్యాయ వ్యవస్థ గురించి ఎవరూ మాట్లాడలేరు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా రాజీనామా చేయడం నిజంగా అనారోగ్య కారణమేనా, లేదంటే ఆయన రాజీ పడలేక ఇంకా కొనసాగలేక రాజీనామా చేసేసారా అనేది ఎలా చూడాలి?
ఒక్కటి మాత్రం ఖాయం, ఆయన అజాతశత్రువు అయిపోయారు అర్జెంటుగా.
ఎస్.
మొన్నటిదాకా ఆయన భాష అంటే ఆయన వే ఆఫ్ బాడీ స్టైల్ ఉంటుంది, ఇట్లా ఇట్లా మాట్లాడటం, అది దాన్ని కూడా కామెడీ చేసి అదే రాజ్యసభ బయట హల్చల్ చేసింది కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ స్వయంగా, రాహుల్ గాంధీ ఎదుట ఎంపీలు అలాంటి విదూషక పాత్ర పోషించారు.
ఓకే.
జగదీప్ ధన్ఖడ్ గురించి వాళ్ళు చేసినంతటి వెటకారాలు ఐఎన్డీఏ కూటమి భాగస్వామి పక్షాలు భారతదేశ చరిత్రలో ఏ వైస్ ప్రెసిడెంట్ గురించి అంత జరగల, ఏ రాజ్యసభ చైర్మన్ గురించి జరగలేదు.
మరి ఇదే
కానీ అదే చెప్తోంది, ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళిపోయాడు కాబట్టి ఈ ముక్క.
సార్, ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మల్లికార్జున్ ఖర్గేకి
ఇక్కడ సమస్య ఏంటంటే, ఈ ఇప్పుడు మీకు ఆంధ్రాలో ఉందనుకోండి, యనమల రామకృష్ణ అంటే ఆయన పేరేంటి ఇంతకుముందు కోడెల శివప్రసాద్, మొదట చాలా రెస్పాన్సిబుల్గా ఇచ్చారు అవకాశాలు. చంద్రబాబు గారు మాట్లాడతారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు, దానికి కౌంటరు ఇట్లాగా. 4 రోజులు పోయాక బాబు గారి కోర్ టీం ఉంది, వాళ్ళు ఏం చెప్పారు, ఏందదే ఆయన అడిగితే అంత టైం ఇవ్వడం ఏంటంటారు. అప్పటి నుంచి మీరు చూస్తే jaganకి తొక్కేయడం బిగించేశారు. అతని కౌంటర్ అంతకుముందు అయితే మొదటి ఏడాది చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళింది సభ.
ఆ తర్వాతన ఈ మేబీ పక్కన వాళ్ళు ఈ మాటలు అంటాం తర్వాత చంద్రబాబు గారి దగ్గర తను నెగిటివ్ అవడం ఎందుకు అనుకున్నారేమో, లేదా ఆయన వాదనే అని ఈయనకి ఏమన్నా ఇంటిమేట్ చేశారేమో, అప్పటి నుంచి ఇక పూర్తిగా తెలుగుదేశం కార్యకర్తలాగానే పనిచేయాల్సి వచ్చింది ఆయన. అట్లాగే మనం గుర్తు తెచ్చుకుంటే తమ్మినేని సీతారాం తను స్పీకర్ అయ్యాక ఫస్ట్ చాలా బాధ్యతగా మాట్లాడాడు. నేను కూడా వీడియో చేశా, ఇలాంటి వాడు కావాలి అని చెప్పేసి.
అవును. అవును. అవును.
ఛాన్స్ చక్కగా ఇచ్చాడు చంద్రబాబుకి. ఇటు పక్కన వీళ్ళు మాట్లాడడం, ఆయన కౌంటర్ చేయడం, ఇదంతా కూడా స్టార్టింగ్లో.
స్టార్టింగ్‌లో అంతే. హ్మ్.
ఒక్క 5-6 నెలలు తిరిగేటప్పటికి ఒకసారి జగనే కోప్పడ్డాడు అసెంబ్లీలో.
హ్మ్. హ్మ్.
ఏంటిది మీరు ఆయన ఇప్పుడు నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను, దానికి అవతల ఖండించాడు ఆయన, మళ్ళీ నేను దానికి వివరణ ఇచ్చా, ఎనఫ్ కదా, మళ్ళీ మీరు ఆయనకి ఛాన్స్ ఇస్తారు, మళ్ళీ ఇక్కడ మేమంటారు, ఇట్లా ఇదేం పద్ధతి అని అడిగాడు ఆయన.
హ్మ్. హ్మ్.
Then స్వయంగా jagan అయిన తర్వాత ఎందుకు వచ్చిన గొడవ అనుకున్నాడు. అప్పటి నుంచి ప్యూర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పనిచేశాడు ఆయన.
హ్మ్.
అయితే జాతీయ స్థాయిలో బీజేపీకి అలవాట్లేదు, నువ్వు ఇలా మాట్లాడు, వీడిని తొక్కి వీడిని నొక్కి ఆడి మాట్లాడి చెట్టు ఉండదు, స్వేచ్ఛ ఉంటుంది.
హ్మ్.
ఆ స్వేచ్ఛని బ్యాలెన్స్ చేసుకునే బాధ్యత అయింది. ఆయన ఏమవుతుంది, తనని ఈ వయసు పెద్దోడు కదా, ఎవరైతే ఎక్కువ క్వశ్చన్ చేసి ఇబ్బంది పెట్టడానికి చూస్తారో వాళ్ళకి ఎక్కువ సమయం ఇవ్వడం ద్వారా వాళ్ళ మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నాడు ఆయన.
హ్మ్.
ఇది సరే వాళ్ళు అది కూడా పట్టించుకోలే. ఇప్పుడు గొడవ అంతా ఏంటంటే ఈయన కన్ఫ్రంటేషన్ వెళ్ళడానికి మోడీ సర్కార్ సిద్ధంగా లేదు జ్యుడిషియరీతో.
ఓకే.
ఎందుకంటే కొలీజియం సిస్టమ్ని విభేదించినటువంటి బీజేపీ ఆ తర్వాతన డైరెక్ట్గా ఒక బిల్లే తీసుకొచ్చి పెట్టింది జ్యుడిషియల్కి సంబంధించి.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని రాజ్యాంగ ధర్మాసనం తోసిపుచ్చింది.
హ్మ్.
సరే, చట్టం తన పని తను చేస్తే న్యాయం న్యాయంగానే ఉంటుంది, ఇవన్నీ మనం స్లోగన్స్ బాగుంటాయి.
అవును.
కానీ మీరు ఆ తర్వాత అబ్జర్వ్ చేస్తే ప్రభుత్వానికి వ్యతిరేకమైన అనేక పిటిషన్లు ఎంకరేజ్ చేశారు.
హ్మ్.
ప్రభుత్వం మీదన బాగా రాంగ్ స్టెప్ తీసుకెళ్ళి ఈవేళ రఫేల్ లాంటి రక్షణ రంగ ఒప్పందాల గురించి నువ్వెవరు అసలు డిబేట్ చేయడానికి?
హ్మ్. హ్మ్.
అసలు దాంట్లో మాట్లాడడం ఏంటి నాకు అర్థం కాలే. కోర్టులో కుంభకోణం జరిగిందంటే ఆధారం చూడాలి, అది ఎవరు చేయాలి?
అవును. అంతే కదా! హ్మ్.
ఏ సిబిఐయో చూడాలా, లేకపోతే కనుక నువ్వు ఇంకోటి చూడాలి. కుంభకోణానికి ఏ ఆరోపణ లేకుండా వాళ్ళిద్దరి మధ్యన ఒప్పందం కుదిరింది కాబట్టి అది ఆటోమేటిక్ కుంభకోణం అంటే దాని మీద జ్యుడిషియరీ ఏడాది పాటు విచారిస్తుందా?
హ్మ్.
ఎంత దారుణమైన పరిస్థితి అండి అది. అంటే జ్యుడిషియరీ అక్కడ ప్రభుత్వం మీద తన పెత్తనం చేయాలనుకుంటుంది, ప్రభుత్వం మీద తన ఆధిపత్యం చూపించాలనుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసమే. లేకపోతే భారత రాజ్యాంగం ప్రకారం కొలీజియం సిస్టమ్ ఎక్కడుంది రిక్రూట్మెంట్లో? ఇవాళ ఒక తటస్థుడిగా నేనైతే కొలీజియమే ఉండాలని కోరుకుంటా, ఎందుకంటే పొలిటికల్ వ్యవస్థ నాశనం అయిపోయింది కాబట్టి పొలిటికల్ మోటివేటెడ్ జడ్జెస్ ఉండకూడదనే కోరుకుంటా, కొలీజియం జడ్జెస్ కోరుకుంటా.
హ్మ్. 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 హ్మ్.
కానీ What about constitution?
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో ఒక మ్యాజిస్ట్రేట్కి బోలెడైన పరీక్షలు ఉన్నాయి.
అవును.
మ్యాజిస్ట్రేట్కి పరీక్షలు లేకుండా పాస్ అయ్యి రాలేడు అక్కడికి.
లేదు లేదు.
ఆ మ్యాజిస్ట్రేట్ ప్రమోషన్ అయ్యాక హైకోర్టు జడ్జి అవుతాడా?
అవును. హ్మ్. హ్మ్.
5% మందికి కూడా ఛాన్స్ రావట్లేదు.
హ్మ్.
హైకోర్టు జడ్జి అయినా సుప్రీంకోర్టు జడ్జి అయినా ఎవరవుతున్నారు? ఓన్లీ కొలీజియం డిసైడ్ చేసిన.
హ్మ్.
అసలు అంతకుముందు జడ్జిగా సంబంధం లేనటువంటి వాళ్ళు, లాయర్లుగా మాత్రమే ఉన్నటువంటి వాళ్ళు.
హ్మ్.
ఎస్ ఓకే, మంచి మంచి లాయర్లను పెట్టుకున్నాం, దానికి తగ్గట్టు స్పీడ్ ఉందా జ్యుడిషియరీలో? మొదట్లో అంటే కొత్త అనుకుంటాం, ఇన్ని సంవత్సరాలు అయ్యాక జ్యుడిషియరీలో స్పీడ్ ఉందా, స్లోగా ఉందా? ఎప్పుడు ఉన్నట్టుంటే ఇంకా ఆ సంస్కరణల వల్ల ప్రయోజనం ఏంటి?
హ్మ్.
పైగా జ్యుడిషియరీలో ఉన్న అతిపెద్ద సమస్య ఏంటి?
హ్మ్.
గివప్ అంతే. నువ్వు మాకు అప్పచెప్పు, మేము మాత్రం నీకు ఏమి సిస్టమ్ని సెటరైట్ చేయమనేటటువంటి కోణమే నడుస్తుంది.
హ్మ్.
వీటిని ధన్ఖడ్ లాంటి వాడు అంగీకరించలేకపోతున్నాడు, సంస్కరణలు కావాలంటున్నాడు. కానీ మోడీ సర్కార్ ప్రాబ్లం ఏంటి?
హ్మ్.
అవునన్నా కాదన్నా ఇప్పుడు రాజకీయ నాయకుల మీద నమ్మకం లేదు జనాలకి. అది బీజేపీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా, దీన్ని నమ్మనోళ్ళు కొంతమంది, దాన్ని నమ్మనోళ్ళు కొంతమంది. కాబట్టి ఒక ఆల్టర్నేటివ్ వ్యవస్థ ఉండాలి అనుకుంటున్నారు వాళ్ళు. రాజకీయంతో సంబంధం లేని ఆల్టర్నేటివ్ వ్యవస్థ ఉండాలని కోరుకుంటున్నారు. 70-80% మంది అది కోరుకుంటున్నారు. ఆ కారణంగా జ్యుడిషియరీ సుప్రమసీ అనేది నడుస్తుంది.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే జ్యుడిషియరీ అనేటటువంటిది మన రాజ్యాంగంలోని మూడు వ్యవస్థల్లో ఇది కూడా సమానమైనటువంటి బాధ్యత కలిగింది. అంతేగాని సుప్రమసీ ఇవ్వాల రాజ్యాంగం. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఎవరికి ఆధిపత్యం ఇవ్వాల.
హ్మ్.
ఒక వ్యవస్థకి ఒక వ్యవస్థకి మధ్య సున్నితమైన గీత గీశాడు. చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ అన్నమాట. అంటే ఈ వ్యవస్థ తప్పు చేస్తే వీళ్ళు చెక్ చేయాలి, ఈ వ్యవస్థ తప్పు చేస్తే వాళ్ళు చెక్ చేయాలి. ఇక్కడ జ్యుడిషియరీ వ్యవస్థ చెక్ చేయడానికి ఇదివరకు అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థకు ఉంది అధికారం, పొలిటికల్ వ్యవస్థకు ఉంది అధికారం. అది తీసేయబడింది
హ్మ్. అవును. హ్మ్.
కొలీజియం ద్వారా.
హ్మ్.
అది దాన్ని ఇప్పుడు వీళ్ళు సెట్ చేద్దామన్నా ఇవాళకి ఇవాళ సాధ్యం కాదు. కాబట్టి జ్యుడిషియల్ సుప్రమసీని అంగీకరిస్తోంది బీజేపీ తప్పనిసరి పరిస్థితుల్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి కన్ఫరంటేషన్ మీరు చూస్తే ఇద్దరు జ్యుడిషియల్తో గొడవ పెట్టుకుని ఉద్యోగాలు వదులుకున్నారు, లేదా ఆ కాన్సెప్ట్ వదులుకున్నారు.
హ్మ్. హ్మ్.
కిరణ్ రిజిజు ఇదివరకు న్యాయశాఖ మంత్రి, ఆయన తీసేసి ఇప్పుడు ఈయన్ని ఎందుకు పెట్టారు?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన చాలా ప్రతిసారి గొడవ ఆయనతో. ఏంటి, ఓ 10 మంది జడ్జీల పేర్లు వీళ్ళు పంపిస్తారు, అందులో వీళ్ళు ఏం చేయాలి, యాజ్ పర్ నామ్స్ వాళ్ళ కండక్ట్ ఇవన్నిటి చెక్ చేయించాలి, వీళ్ళ అనుమానాల్ని మళ్ళీ అక్కడికి పంపించాలి.
హ్మ్. హ్మ్.
ఈ కారణంగా మేము వద్దనుకుంటున్నాం, మా ప్రభుత్వపు ఆలోచన ఇది అని. అయినా సరే మేము పంపిస్తే మీరు పెట్టాల్సిందే అంటారు. అందులో ఓ జడ్జి గారు ఓపెన్గా వీడియోలు చేస్తుంటారు. ఓ జడ్జి పోస్ట్కి ఓకే అయిన ఒక లాయర్ గారు, ఆయన దాన్ని ఏమంటారు, హోమోసెక్సువల్,
హ్మ్. హ్మ్. హ్మ్.
ట్రాన్స్జెండర్గా మారాలనుకుంటున్న హోమోసెక్సువల్, ఆయన ఆ తరహా వీడియోలు చేస్తుంటాడు లాయర్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన జడ్జిగా ఫిక్స్ చేశారు.
హ్మ్.
అదేమంటే అది ఆయన వ్యక్తిగత భావన, వ్యక్తి స్వేచ్ఛ అంటున్నారు.
అది. హ్మ్.
కానీ ఆ సీటు మీద కూర్చున్నాక వ్యక్తి స్వేచ్ఛకు అనుగుణంగా తీర్పులు ఇస్తే ఎట్లా?
అదే కదా! హ్మ్.
అన్నటువంటిది వీళ్ళ వాదన ఉంటుంది. చాలా రోజులు ఆపారు.
హ్మ్. అవును.
అట్లాగే అనేక రకాలైన ఆగినవి ఉన్నాయి. వీళ్ళు అది కన్ఫ్రంటేషన్ కింద తీసుకుంది జ్యుడిషియరీ. తీసుకున్నప్పుడు తమ చేతిలో ఉన్న పవర్ ఏంటి?
హ్మ్. హ్మ్.
ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడుతున్నాయి.
హ్మ్.
ప్రభుత్వానికి సంబంధించిన బిల్లులు అడ్డుకోవడం, రైతుల బిల్లులు ఆగినాయి, లేకపోతే ఇంకోటి ఆగినాయి, ఇంకోటి ఆగినాయి. ఇది సమస్య సృష్టిస్తోంది. ఓ రకంగా మధ్య మార్గ పరిష్కారంగా వెనక్కి తగ్గింది జ్యుడిషియరీ, ఏది గవర్నమెంట్. ఈ వెనక్కి తగ్గిన టైంలో మళ్ళీ ఈయన తగులుకుంటున్నాడు అక్కడ. ఆయన తీసేశారు, ఆయనకి ఆ శాఖ తీసి పడేశారు కిరణ్ రిజిజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మధ్యన ఈయన తగులుకుంటున్నాడు, ప్రతి చోట మాట్లాడుతున్నాడు.
హ్మ్.
మాట్లాడుతూ ఉన్నప్పుడు అది ఓపెన్ కన్ఫ్రంటేషన్ అయిపోతుంది. అందులో ఈయన అందులో రాజ్యాంగ వ్యవస్థలో ఉన్నాడు. అదే ఇదివరకటి వాళ్ళదైతే కనుక కిరణ్ రిజిజు మీద అయితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా మాట్లాడాడు, ఇది కరెక్ట్ కాదన్న ధోరణిలో.
హ్మ్. హ్మ్.
ఓపెన్గా మాట్లాడచ్చు, ఈయన మీద మాట్లాడకూడదు.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ చర్చకు వస్తున్నాయి. ఆ వయసు వ్యక్తి కాబట్టి అట్లాంటి వాటి మీద చర్చ అంటే ఆయన చేదస్తాన్ని వదులుకోడు, వీళ్ళు ఆయన పరిష్కరించలేరు.
హ్మ్. అదే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఒక కోణం కనబడుతోంది.
హ్మ్.
రెండవ కోణం ఏంటయ్యా అంటే భవిష్యత్తు ప్రణాళికలు ఎప్పటి నుంచి వేయడం,
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ఉంటుంది.
హ్మ్.
ఏంటంటే రేపు 2029 తర్వాతన
హ్మ్. హ్మ్.
రాజ్యసభలో కొంత బలం తగ్గచ్చు.
హ్మ్.
తగ్గినప్పుడు రాజ్యసభలో మనవాడే అయ్యి ఉండాలి అక్కడ వైస్ ప్రెసిడెంట్, చైర్మన్ వైస్ ప్రెసిడెంటే కదా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి దానికి ఎప్పటి నుంచి ప్రిపరేషన్ అన్నా అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు మార్చితే ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళు 5 ఏళ్ళు ఉంటారు కదా ఆటోమేటిక్, అందుకోసం ప్రిపరేషన్ అయినా అయ్యి ఉండొచ్చు.
హ్మ్. అవును. హ్మ్. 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 అంటే ఇందులో ప్రధానంగా బీహార్ అంశమే తెర మీదకి వస్తుంది. నితీష్ని నియమించే ఆలోచన చేస్తున్నారు అనేది. అదేమన్నా జరుగుద్దా?
నాకున్న ఐడియాలజీ ప్రకారం అయితే నితీష్ని పెడతారని నేను అనుకోవట్లేదు. ఎందుకయ్యా అంటే నితీష్ కుమార్ అంటే ఈ కీలకమైన పదవి లోక్సభ స్పీకరు, రాజ్యసభ చైర్పర్సను, తర్వాతన ఈ అధ్యక్షులు, ఇవి కాన్స్టిట్యూషనల్ కీలకమైన పదవులు. వీటిట్లలో తీసుకెళ్ళి కూటమి పార్టీలకు అప్పచెప్తే వాళ్ళ నెత్తిని వాళ్లే శనిపెద్దమ్మని పెట్టుకున్నట్టు
హ్మ్.
చాలా డేంజరస్ పరిస్థితి ఉంటుంది. ఏమీ అనలేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బాలయోగి గారు చాలా మంచోడు, సబ్జెక్ట్ ఉన్నటువంటి వాడు.
అవును.
కానీ ఆ రోజున ఆయన తీసుకున్న ఒక్క నిర్ణయం వాజ్పేయి ప్రభుత్వం కూలిపోవడానికి కారణమైంది. ఎవరిననాలి ఆ రోజున?
హ్మ్. హ్మ్.
ఏముంది అందులో?
హ్మ్.
ఆ గిరిధర్ గొమాంగ్ అనేటటువంటి ఎంపీ ఉన్నాడు. ఆల్రెడీ అతను ఒరిస్సా సీఎంగా ఓకే కూడా అయిపోయాడు, ప్రమాణం కూడా చేస్తాడు.
హ్మ్.
అక్కడ అసెంబ్లీలో కూర్చోవాలా ఇక్కడితే ఉండాలనేది తేల్చుకునేటప్పుడు అక్కడదే చూజ్ చేసుకున్నాడు.
హ్మ్.
ఇక్కడ ఓటు ఉంది, ఇది రిజైన్ చేయడానికి వచ్చాడు. ఆ రోజునే ఈ ఓటింగ్ జరిగినప్పుడు డిస్క్రిషన్ అన్నటువంటిది స్పీకర్, నువ్వు అక్కడ ప్రమాణం చేసావు కదా, అది ఉంచుకుంటావా ఇది ఉంచుకుంటావా అని అడిగి ఇది ఉంచుకుంటానంటే అది వదిలేసేయి, అది ఉంచుకుంటానంటే ఇది వదిలేసేయి అని చెప్పాలి.
హ్మ్. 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 హ్మ్.
అది వదిలేసి ఓటెయ్యాలో లేదో డిస్క్రిప్షన్ నువ్వు తీసుకో అన్నాడు. ఆయన ఓటేస్తానని ఓటేసాడు. అంటే లోక్సభ సభ్యుడు కాని వ్యక్తి ఓటేసి ముఖ్య ప్రధానమంత్రిని దించేశాడు. పోనీ ఆయన తర్వాత లోక్సభ సభ్యుడిగా ఉన్నాడా? లేడు, వెళ్ళిపోయి ఒరిస్సా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే ఏంటి, లోక్సభను వదిలేస్తున్న వ్యక్తిని అతని డిస్క్రిషనరీ పవర్ ఇచ్చారు. అది ఇవ్వకూడదు. కానీ ఏం చేయాలి, ప్రభుత్వం కూలిపోయింది. అంటే ఆ పొజిషన్లో మన వాళ్ళు అయి ఉండాలి, మనం చెప్పిన మాట వినేవాళ్ళు అయి ఉండాలి. అందుకని పెట్టరు అనుకుంటున్నా. మేబీ ఇంకేదైనా స్ట్రాటజీలు ఉందో. ఇంకోటి ఏంటంటే తిరిగే కాలు తిట్టే నోరు ఊరుకోదనేసి చంద్రబాబు గారు, నితీష్ కుమార్ గారు రాజకీయాలు వదిలేసి రాజ్యాంగబద్ధ పదవుల్లో పక్కన కూర్చునే క్యారెక్టర్లు కాదు ఈ రెండు.
నడ్డా గారి పేరు కూడా వినిపిస్తుంది.
వాళ్ళ వాళ్ళ తరాల తర్వాతన భవిష్యత్తును వదిలిపెడదామన్నా సరే అయితే గీతే కేంద్ర మంత్రి అవడానికి ఒప్పుకుంటాడు, కానీ ఉపరాష్ట్రపతి పేరుతో శాంత రాజకీయాలు పక్కెళ్ళి కూర్చునే క్యారెక్టర్ కాదు అతను. కాబట్టి జరగదనుకుంటున్నా.
అంటే జేపీ నడ్డా పేరు కూడా వినిపిస్తుంది, ఆయనకు కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది.
మేబీ ఇస్తే వచ్చేమో.
ఆయన.
కాకపోతే ఉపయోగం అంటే నేను అనుకోవడం ఏంటంటే ఇలా లెక్క ఉంటుంది. ఇప్పుడు ధన్ఖడ్కి వచ్చాడు, డైరెక్ట్గా తీసుకున్నారు. ఇప్పుడు ఈయనకి రాజ్యసభ సభ్యత్వం ఉంది కదా నడ్డాకి, అది వేస్ట్ చేసుకోవడం ఎందుకు?
అవును.
దాంట్లో ఆల్రెడీ కేంద్ర మంత్రి పదవి ఉండే, ఆయన మార్చి ఏం ప్రయోజనం? ఇంకెవరినైనా దక్షిణాదికి ఇవ్వచ్చేమో,
అవును. అవును.
చెప్పలేం
దక్షిణాదిలో మహిళలకైనా వచ్చే అవకాశం ఉంటుందా సార్ ఒకవేళ ఇంతకుముందు?
ఏమో. అంటే పురంధేశ్వరి అయితే కాదు కదా, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా ఉన్నారు, ఆవిడ వదలలేరు.
అదే.
ఏ అన్నామలైకి రాజ్యసభ ఇచ్చేది తీసుకుందామంటే ఇప్పుడే కుదరదు బేసిక్గా. ఎవరో ఒకళ్ళు ఏమన్నా పెట్టచ్చేమో దక్షిణాది నుంచి, చెప్పలేము.
కానీ మెయిన్ ఇందులో జస్టిస్ వర్మ గారి అభిశంసనకు సంబంధించి కనీసం అంటే కేంద్రంతో బీజేపీతో చర్చించకుండా, అధికార పక్షంతో చర్చించకుండా ప్రతిపక్షం ఇచ్చిన నోటీస్ని ఈయన ఆమోదించేశారు అనేది కూడా ఒక చర్చ సార్. అది కూడా ఏమన్నా జరిగి ఉంటుందా? అది ఏమన్నా నచ్చలేదా అధికార పక్షానికి?
అవన్నీ ఊరికి పేపర్లు రాసుకోవడమేనండి. ఇక్కడ అసలు వాస్తవంగా అది కాదు, ఇక్కడ ఇద్దరు జడ్జిలకు సంబంధించిన గొడవ. జస్టిస్ వర్మ తీర్మానాన్ని ఆల్రెడీ కిరణ్ రిజిజు ముందుకు తీసుకెళ్ళింది, సంతకాలు పెట్టించేశాడు.
అవును.
ఇంకా అందులో ఏం గొడవ ఉంటుంది? అది కాదు అసలు ఇష్యూ. ఆ యాదవ్ అని చెప్పేసేసి ఆయన ఇంకో జడ్జి గారు ఉన్నారు, అలహాబాద్ హైకోర్టు జడ్జి అనుకుంటా. ఆయన మధ్యన విశ్వ హిందూ పరిషత్ మీటింగ్లో మాట్లాడారు కొన్ని కీలకమైనటువంటి అంశాల మీద, ఈ సనాతన ధర్మం దీని గురించి. ఆ మాట్లాడిన దాని మీద కాంగ్రెస్ కమ్యూనిస్టులు వీళ్ళందరూ మండిపడ్డారు. అతని మీద కూడా వీళ్ళు తీర్మానం చర్చించాలంటారు.
దానికి అంటున్నప్పుడు, ఆ గొడవ చేస్తున్నప్పుడు నడ్డా సీరియస్గా మాట్లాడాడు. మాట్లాడితే నడ్డాని కి అరుస్తా వీళ్ళు అడ్డుపడ్డారు. అడ్డుపడ్డ సందర్భంలో మీరు మాట్లాడేది ఏది రికార్డులోకి వెళ్ళదు, నేను మాట్లాడేది రికార్డులోకి వెళ్తుంది అన్నాడు. అతను అన్న పర్పస్ ఏంటి, మైకు ముందు ఎవరు మాట్లాడితే వాళ్ళది రికార్డులోకి వెళ్తుంది, అవతల మాట్లాడేది రికార్డులోకి వెళ్ళదు కదా, మైక్ లేకుండా మాట్లాడేది.
అవును. అదే. అవును. అవును.
ఆయన ఉద్దేశం అది. దాన్ని వీళ్ళు ఎట్లా ట్విస్ట్ చేశారు, ఇక్కడ బుల్డోజ్ చేస్తున్నారు సభని, అంటే వైస్ ప్రెసిడెంట్ అది చైర్పర్సన్ ఈయన కుమ్మక్క అయిపోయి మా వాయిస్లు తీసేస్తారు అందులోంచి, మేము మాట్లాడితే కట్ చేసేస్తారా అనేసి రైట్ చేశారు. దానికి నడ్డా వివరణ ఇచ్చాడు. నేను అన్న ఉద్దేశం ఒకటి, మీరు దాన్ని డైవర్ట్ చేయొద్దు, మైక్ ముందు మాట్లాడేవాడు మాట రికార్డ్ అవుతుంది తప్పించి పక్క నుంచి కామెంటరీ చేసేవాడిది రికార్డు కాదని చెప్పాను నేను, దాన్ని మీరు ఏదో మేము బుల్డోజ్ అనేటటువంటి పదాలు వాడొద్దని చెప్పాడు. అయితే దాని మీద నేనేం చేశాడంటే సాయంత్రం 4:30కి మీటింగ్ పెట్టాడు వీళ్ళకి వివరణ ఇప్పించేందుకు అనేది. దానికి నడ్డా అటెండ్ కాల, దానికి అటెండ్ అయ్యేది ఏందనేది ఆయన ఉద్దేశం, వివరణ ఇచ్చేది ఏంది వాళ్ళకి అనేటటువంటి.
అవును. అటెండ్ కాలేదా?
అయితే ఆ పర్పస్ మీద రాజీనామా చేయాల్సిన అవసరం ఏముంది
కాకపోతే ఏదో కారణం అయితే అవన్నీ చూపిస్తున్నారు వీళ్ళు కూడా.
ఉంటుంది. మేబీ ఒకటేంటంటే బీజేపీ చెప్పకుండా చెయ్యరు, ఇంకోటి ఒకవేళ కనుక బీజేపీకి చెప్పకుండా, లేదు బీజేపీ చెప్పకుండా ఈయన రాజీనామా చేస్తే బీజేపీ రిజెక్ట్ చేయించేది కదా, చేయించి కన్విన్స్ చేసేవాళ్ళు కదా.
అదే కదా, వెంటనే ఆమోదించేశారుగా.
వెంటనే ఆమోదించేశారంటే బీజేపీ చెప్తేనే చేసుంటాడు. ఆ సంగతి తెలిసినే రిజిజును నడ్డా ఎలకపోయి ఉంటారు మీటింగ్కి.
అంటే ప్రిపేర్డ్.
ఎందుకు రేపటి నుంచి ఈయన కాదు కదా ఉండేది చైర్పర్సన్గా, ఈయన పెట్టే బిజినెస్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ అంటే ఏంటి, రాబోయే రోజుల్లో సభ ఎట్లా నడవాలన్న మీటింగ్. దాని గురించి ఆయన లేకుండా ఆయనతో ఎందుకు మీటింగ్, మళ్ళీ రేపు వచ్చి ఆయన పెట్టాలి కదా ఎట్టాగు అని ఆగిపోయి ఉంటారు, వాళ్ళకి తెలుసు కాబట్టి.
కానీ పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం అవగానే వెంటనే ఇది ఒక రకంగా అంటే ప్రిపేర్డా అధికార పక్షం, లేదంటే ఒక రాజ్యసభ చైర్మన్ రాజీనామా చేయడం అంటే ఒక షాకా?
మేబీ ఇది కూడా ఒక గేమ్ అయ్యి ఉండొచ్చు. ఇప్పుడు ప్రతిపక్షాలు నిన్నటిదాకా ఆపరేషన్ సింధూర్ మీద గొడవ చేద్దాం, లేకపోతే బీహార్ మీద గొడవ చేద్దాం, ఏదో దానికి గొడవలు చేద్దామని ప్రిపేర్ చేసుకున్నారు. టాపిక్ అంతా వాళ్ళది అవుతుంది అనుకున్నారు. ఇప్పుడు ఈ రాజీనామా తర్వాత టాపిక్ అంతా రివర్స్ అయిపోయింది, వేరే టాపిక్ వెళ్ళిపోయారు. ఇది కూడా గేమ్ అవ్వచ్చు కదా,
అవును. అదే కదా, అదే. అంటే ఒక అనూహ్య పరిణామమే సార్ ఇది ఒక రకంగా, అంతేగా అనుకోవాలి.
ఏమైనా జరగచ్చు. అంతే అంతే, నో డౌట్ అందులో,
అనూహ్యంగా జరిగిన రాజీనామా, చేసిన రాజీనామా.
అంతే అంతే.
రైట్ రైట్ చూద్దాం మొత్తానికి ఇప్పుడు ఎవరు కొత్త ఉపరాష్ట్రపతిగా రాబోతున్నారు అనేది ఒకటి. నిజంగా భారతీయ జనతా పార్టీ ప్రిపేర్డ్ గానే ఉందా, ఒక వ్యూహం ప్రకారం ఇదంతా జరిగిందా, లేదంటే రాజీ పడలేక ఆయన రాజీనామా చేశారా? ఎవరి కోణం వాళ్ళది, ఎవరి విశ్లేషణ వాళ్ళది, ఫైనల్గా ఏం జరుగుద్ది, ఇక కొత్త ఉపరాష్ట్రపతిగా ఎవరు వస్తారనేది మాత్రం వేచి చూడాలి.